చాలా బాగుంది శారీ. ఇది క్వాలిటీ మాత్రం చాలా స్మూత్గా ఉంది. Old vintage type.
Welcome to Puli Srikanth Vlogs. అందరికి చెప్పిన కదా నేను, మనం శారీ బిజినెస్ కోసం అని చెప్పేసి మనం ఇక్కడికి వచ్చి నుండే. సో మన జర్నీ సాగుతూ సాగుతూ రిటర్న్లో అంటే మనం ఇంటికి వెళ్ళే దారిలో మనం ధర్మవరంలో కూడా ఆగినాం అనమాట. శారీస్ మాల్స్ బై ధర్మవరం వాళ్ళు. సో మనకి ఇక్కడ చాలా బాగున్నాయి కలెక్షన్. నేనైతే చాలా షాక్ అయినా, అంటే ఇంత లో ప్రైజెస్లో ఇంత బెటర్ క్వాలిటీ ఉన్నటువంటి శారీస్. సో బయట ఐదు వేలు, ఐదు వేల ఐదు వందలు, ఆరు వేలు అమ్మే శారీస్ మన దగ్గర just three thousand five hundred, four thousand మనకి ఈ శారీస్ ఉన్నాయన్నమాట. సో మంచి మంచి క్వాలిటీ ఉన్న ఈ శారీస్, బెటర్ క్వాలిటీ ఉన్న ఈ శారీస్ అన్నీ కూడా, సో యూనిక్ కలెక్షన్ ఉన్న శారీస్ ఇవన్నీ మనకు ఇప్పుడు చూపించడానికి మన సింధు అండ్ వాళ్ళు రెడీ ఉన్నారనమాట.
హాయ్ అండి, ఈ వీడియోలో చూసిన శారీస్ అన్నీ కూడా మీనాకారి డిజైన్స్లో వచ్చిన కొత్త కలెక్షన్స్ అండి. ఇవన్నీ సెమీ కంచిపట్టు శారీస్, చాలా లైట్ వెయిట్గా ఉంటాయి అండ్ యూనిక్ కలర్ కాంబినేషన్లో ఉన్నాయి శారీస్ అన్నీ. అందులో ఇందులో మెయిన్ స్పెషల్ అట్రాక్షన్ ఏంటి అంటే బార్డర్లెస్ శారీస్ అండి. ప్రజెంట్ చాలా ట్రెండ్ అవుతున్నాయి ఇన్స్టాగ్రామ్లో కానీ అండ్ మనకి ఎక్కడ అయినా కూడా. బయట మార్కెట్లో మనకి five thousand five hundred, seven thousand five hundred అలా ఆ రేంజ్లో ఉన్న శారీస్ అన్నీ కూడా మనకి వీళ్ళ దగ్గర టూ ఎయిట్ త్రీ ఫైవ్ ఆ రేంజ్లోనే ఉంటాయి. బట్ క్వాలిటీ మాత్రం చాలా ఎక్కువ ఉంది. అండ్ నేను లైవ్గా చూసాను, మీకు వీడియోల కంటే మీరు లైవ్గా చూస్తే ఇంకా చాలా బాగుంటాయి శారీస్ అయితే. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా నాకు యూనిక్ అనిపించినాయి వీళ్ళ దగ్గర. ఇందులో ఈ వీడియోలో మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ చేసేసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేస్తే రిమైనింగ్ డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళు ఫార్వర్డ్ చేస్తారు. అండ్ డి ప్రైస్ డీటెయిల్స్ కూడా మనకి మెన్షన్ చేస్తారు. ఆల్ ఓవర్ ఇండియా కూడా వీళ్ళ దగ్గర షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంది. అండ్ క్వాలిటీ విషయానికి వస్తే అసలు తక్కువ ఏ మాత్రం ఉండదు, మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు.
ఫ్లవర్ డిజైన్ అండి ఇది. అంటే యాక్చువల్గా ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్లో అంటే మీకు బడ్స్ వస్తాయి. మనం కంప్లీట్గా ఫ్లవర్ డిజైన్తో మేము డెకరేట్ చేసామండి.
సో అంటే ఇది మనకి వింటేజ్ టైప్ శారీస్ అనమాట.
టైప్ టైప్లో ఉంటుంది,
సో మనకి వింటేజ్ టైప్లో ఈ శారీస్ చాలా యూజ్ చేస్తుంటారు. అంటే మన అమ్మమ్మలు కానీ మన నానమ్మలు కానీ ఓల్డ్ వింటేజ్ టైప్ అంటారు కదా, అట్లాంటి శారీస్ మళ్ళీ మనకి రీక్రియేట్ అయ్యి కొత్తగా బ్రొకెట్ క్లాత్ మనకి మళ్ళీ అవైలబుల్గా వచ్చినాయి.
ఆ టైప్లో ఉంటాయి.
సో ఈ శారీ మాత్రం చాలా బాగుంది. ఒకసారి మనం శారీ మొత్తం ఓపెన్ చేసి చూద్దాము.
ఓపెన్ చేస్తాను ఒకసారి చూడండి.
చేయండి ఒకసారి.
కంప్లీట్ బ్రోకెట్ అంతా ఇలా సింపుల్ డిజైన్తో ఉంటుందండి, సింపుల్ ఫ్లవర్స్తో ఉంటుంది. యాక్చువల్గా ఇప్పుడు వింటేజ్ అనేది ప్రజెంట్ జనరేషన్లో న్యూ జనరేషన్ అయిందండి.
ఓకే,
చూడండి, ప్లెయిన్ బ్లౌజ్, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి.
అంటే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
పళ్ళు చూడండి, పళ్ళు చాలా గ్రాండ్గా ఉంటుందండి.
పళ్ళు అనేది కూడా ఎక్కడే కానీ రిపీటెడ్ ఉండదండి, చాలా గ్రాండ్గా ఉంటుంది. మీకు ధర్మవరంలోనే బెస్ట్ ప్రైస్ మేము ప్రొవైడ్ చేస్తామండి. విత్ ఫినిషింగ్తో పాటు చాలా క్లారిటీగా ఉంటుందండి ఫినిషింగ్. మీరు ఇదే శారీసే బయట ఎంక్వైరీ చేసుకుంటే ఫోర్ థౌసండ్ వరకు దొరుకుతాయండి, కానీ మనం టూ ఎయిట్కే ఇస్తాం. చూడండి, పళ్ళు అనేది ఎక్కడే కానీ రిపీట్ అవ్వదండి. చాలా బెస్ట్ కలెక్షన్ అండి. మనం ఇచ్చే ప్రైస్ ధర్మవరంలో ఎక్కడే కానీ మీకు దొరకదండి.
Latest sari with lowest price and middle class వారికి
price
ఈ ప్రైజెస్, ఈ శారీస్ అన్నీ సేమ్ ప్రైజెస్?
కూడా చాలా బాగుంటుంది.
ఆ సేమ్ ప్రైజెస్ అండి. దీంట్లో కొంచెం ఎక్కువ కాస్ట్ ఉన్నవి కూడా ఉన్నాయి. ఇవి యాక్చువల్గా బయట మీకు ఫైవ్ థౌసండ్ వరకు దొరుకుతాయండి మార్కెట్ ప్రైస్, కానీ మేము సేమ్ ప్రైస్కే ఇచ్చేస్తున్నాం.
ఓకే
ఇవి యాక్చువల్గా బార్డర్లెస్ శారీస్ అంటారండి. ఇది కూడా మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా సింపుల్ డిజైన్ అండి. బ్రోకెట్ చూడండి, మొత్తం ఫ్లవర్స్తో వస్తుంది.
చాలా బాగుంది శారీ. ఇది క్వాలిటీ మాత్రం చాలా స్మూత్ గా ఉంది అండ్ లైట్ వెయిట్ గా ఉంది శారీ.
లైట్ వెయిట్ మెయిన్ ఈ శారీ స్పెషాలిటీ ఏమంటే లైట్ వెయిట్ అండి.
ఇది
ఓకే.
బాగుంది శారీ. గోల్డ్ ఫినిషింగ్ తో ఆల్ ఓవర్ డిజైన్ అంతా కూడా చాలా బాగుంది.
ఒకసారి అవునండి,
విత్ బార్డర్ లో మనకి డీటెయిల్ గా చూస్తే పీకాక్ వచ్చింది ఇక్కడ, బాగుంది.
చాలా డీటెయిల్ హైలైట్ అవుతుందండి బాగా. సార్ పళ్ళు కూడా చూసేద్దామండి, మన కస్టమర్స్కి చూపించేద్దాం, అదే మన వ్యూవర్స్కి. చూడండి, మీకు పళ్ళు కూడా పికాక్స్ ఎలిఫెంట్స్తో కవర్ అవుతుందండి.
సో డీటెయిల్ కదా
ఒకసారి ఇట్లా చూపించు,
పళ్ళు దగ్గరకు వచ్చేసి
ఇక్కడ చూడండి, ఈ డిజైన్ అనేది ఎక్కడే కానీ యూజ్ చేయలేదండి, ఫస్ట్ టైం మనం యూజ్ చేసాం.
సో ఈ డిజైన్ మన దగ్గరే దొరుకుతుంది, అంటే వేరే దగ్గర దొరకదు.
దొరకదండి ఈ ప్రైస్లో, ఈ ప్రైస్లో ఎక్కడే కానీ దొరకదు.
ఓకే, ఈ ప్రైస్లో.
సేమ్ ప్యాటర్న్లో డిజైన్స్ అండి.
Flamingo design. So ఇది మనము జార్జెట్ లో చూసుంటాము ఇప్పటి వరకు, బట్ ఈ కంచిపట్టులో ఇదే ఫస్ట్ టైం అనుకుంటా కదా.
ఫస్ట్ టైం అండి. అవునండి, బయట మార్కెట్ ప్రైస్తో కంపేర్ చేసుకోండి, మీరు కంపేర్ చేసుకున్న తర్వాత విజిట్ చేయండి.
ఓకే
ఇక్కడ
సరే.
ఓకే, సో శారీ అనేది కంప్లీట్గా చూసేసేయండి ఒకసారి.
ఓకే.
అదే శారీ డిజైన్స్ అనేది చూసేసేయండి.
జస్ట్ ఇలా ఓపెన్ చేసేయండి అన్న, అక్కడ అక్కడే పెట్టేసి ఓపెన్ చేయండి పర్లేదు.
సో ప్రతి ఒక్కటి డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్
అవును
బార్డర్
డిజైన్, అంటే ప్యాటర్న్.
అవునండి, ప్యాటర్న్స్ మొత్తం చేంజ్ అయిపోతాయి, కంప్లీట్ చేంజ్ అండి.
సో ఒకసారి వచ్చిన ప్యాటర్న్ మళ్ళీ రాదు.
రాదు, రిపీటెడ్గా రాదు. ఎందుకంటే ఇప్పుడు లేడీస్ ఎలా ఉన్నారంటే నా దగ్గర దొరికే శారీ ఎవరి దగ్గర తీసుకోకూడదని ఒక కాన్సెప్ట్లో ఉంటారు. అలాంటి వాళ్ళకి బెస్ట్ అండి
సో ప్ర ప్రతి శారీకి ప్లెయిన్ బ్లౌజ్,
ప్లెయిన్ బ్లౌజ్,
పళ్ళు ఒకటి రిచ్గా ఉంటుంది.
రిచ్ గ్రాండ్ పళ్ళు,
సో ఇవన్నీ పవర్ లూమ్ శారీసేగా.
అన్ని పవర్లు ఉన్నాయండి. ఇందులో మీకు కలర్ సెట్స్ కూడా వస్తాయి, ఎందుకంటే వీడియోలు అన్ని కవర్ చేయలేం కాబట్టి చూపించలేకపోతున్నాం.
కంప్లీట్ కంప్లీట్ పేస్టల్ కలర్స్లో కూడా వస్తాయండి.
ఓకే, చాలా బాగున్నాయి నిజంగా.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
మొత్తం డిఫరెంట్ మేడం. ఒక శారీకి ఇంకో శారీ అనేది డిఫరెంట్గా ఉంటుంది.
ఈ ఇప్పుడు మన దగ్గర సెల్ఫ్ శారీస్ ఉంటాయి, పేస్టల్ శారీస్ అండ్ పావడాస్ కూడా అవైలబుల్గా ఉంటాయి.
అవునండి, అవునాయండి.
సో పావడాస్ బడ్జెట్ ఎంత స్టార్టింగ్ రేంజ్?
పౌడర్స్ యాక్చువల్గా మీకు టూ హండ్రెడ్ నుంచి కూడా వస్తాయండి. యాక్చువల్గా మనం కొత్తగా ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చాం, మదర్ అండ్ డాటర్ అనేది.
Twelve hundred.
ఒకసారి మీకు చూపిస్తాను.
ఒకసారి చూడండి
యాక్చువల్గా మదర్ అండ్ డాటర్ కాంబినేషన్ అండి. అమ్మకి ఏదే శారీ ఉంటుందో పాపకు కూడా సేమ్ పీస్ వస్తుంది. ఇది శారీ అండి, ఇది పాపకి.
కార్డ్స్.
ఇది సెవెన్ ఇయర్స్ బిలో వాళ్ళకి టూ పీసెస్ వెళ్తాయి, చిన్నపిల్లలకి అలా వాళ్ళకి.
ఓకే, ఇది ఇదేం క్లాత్?
ఎయిట్ ఇయర్స్ వాళ్ళకి సేమ్ అండి, సేమ్ పవర్ లూమ్ మీద సెమీ కంచి మోడల్ ఇది కూడా.
ఇది ఇది కూడా సేమ్ సెమీ కంచి.
కానీ కాన్సెప్ట్ కొత్తది అంతే, మదర్ అండ్ డాటర్ కాన్సెప్ట్ ఇది. ఇందులో మీకు కలర్స్ అయితే వస్తాయి, డిజైన్ అనేది కంప్లీట్ చేంజ్ అవుతుంది. చూడండి, ఇది శారీ శారీ అండి. ఇది
సో వీటి ప్రైస్ స్టార్టింగ్ ఎంత నుంచి ఉంటుంది మన దగ్గర?
యాక్చువల్గా మార్కెట్ ప్రైస్ వచ్చి ఫైవ్ థౌసండ్ అబవ్ ఉందండి.
ఓకే,
కానీ మనం కంప్లీట్గా ఫోర్ థౌసండ్ టూ హండ్రెడ్ ఆ రేంజ్ నుంచి ఇస్తున్నాం, కలిపి రెండు set piece.
సో రెండు కలిపి సెట్.
Below seven.
Below seven years అయితే కనుక ఈ పీసెస్ టూ అవుతాయండి.
ఓకే.
మొత్తం బ్రోకెట్ త్రీ మీటర్ వస్తుంది, బ్లౌజ్ వన్ మీటర్ ఉంటుంది.
ఇది ఒకసారి ఓపెన్ చేస్తాను.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ కలెక్షన్ ఇది. మదర్ అండ్ డాటర్ కాన్సెప్ట్ అనేది ట్రెండింగ్లో ఉంది.
అవునవును,
సెవెన్ ఇయర్స్ అబోవ్ అయితే కనుక వన్ పీస్ అండి. లంగావని కానీ డ్రెస్ కానీ స్టిచ్చింగ్ కానీ చేయించుకోవచ్చు.
ఇంకా ఆల్మోస్ట్ శారీ కట్టుకున్నట్టే ఉంటుంది.
శారీ ఉన్నట్టుగానే ఉంటుంది సేమ్. బ్రోకెట్ అంతా చూడండి, ఇందులో కలర్ సెట్స్ వస్తాయి.